హ్మ్.
ఎవ్వరు ఆన్సర్ చేయలేరు, ఉట్టి లివింగ్ గాడే ఆన్సర్ చేయగలరు.
హ్మ్. ఆమెకు.
అవును, థౌజండ్స్ ఆఫ్ దేవుడ్స్ ఉంటారు, దేవుళ్ళు ఉంటారు.
ఆ! హ్మ్. హ్మ్.
అసలు వీ వీళ్ళల్లో నిజమైన అసలు అందరికంటే గాడ్ ఆఫ్ గాడ్ ఎవరు అనేసి తెలియదు.
హ్మ్. ఆమెకు ఆలోచన పడింది.
అవును, ఒక ప్లేస్ కనపడ్డదట.
ఆ! హ్మ్.
ఆ ప్లేస్ లో అందరూ ప్రార్థిస్తా ఉన్నారు. వెళ్దాం అనేసి పోయి ఉండే.
హ్మ్. హ్మ్.
సో అట్లా పోయినాక అప్పుడు చాలా మంది ప్రీచర్స్ ఉన్నారు, మిషనరీస్ ఉన్నారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆ పాస్టర్ అన్నాడు, సజీవుడైన దేవుడికే ప్రార్థిస్తున్నాం అనేసి అనే.
హ్మ్.
ఇదేంది లివింగ్ గాడ్ అనేసి అంటుండు అనేసి ఆ పాపకు అర్థం కావట్లే.
ఆమెకు డౌట్ పడింది.
అవును, నిజమైన దేవుడే అనుకుంటా, రెండు సంవత్సరాల నుంచి నేను దేవుణ్ణి అడుగుతానే ఉన్నా, ఏం రిప్లై రాలే, నిజమైన దేవుడు కారు కారు వీళ్ళందరూ అనేసి ఆలోచించే.
హ్మ్. హ్మ్. ద హ్మ్. ఆ! Living God.
Living God ఎవరు, వాళ్ళ పేరు తెలియదు, ఏం తెలియదు ఆయన గురించి.
ఏమి తెలవదు ఆమెకు. హ్మ్.
ఆయన ఒక లివింగ్ గాడ్ అనేది తప్ప ఇంకేం తెలియదు.
ఇంకేమి తెలవదు.
అప్పుడు ఇంకా పోతా ఏంది ఇట్లా రావట్లేదు అనేసి కోపంగా ఉంది.
ఆ! హ్మ్.
కోపంగా చీపురు ఉంటుందిగా, చీపురు తీసుకొనేసి రెడీగా ఉంది.
హ్మ్.
ఆ అమ్మాయిని కొట్టింది.
అమ్మాయిని కొట్టింది. హ్మ్.
ఎందుకు ఎందుకు ఆ లో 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 క్యాస్ట్ వాళ్ళతో ఉంటున్నావు, వేరే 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 దేవుడు దగ్గరికి ఎందుకు వెళ్ళావు అనేసి కొట్టా.
లో క్యాస్ట్ వాళ్ళ. ఆ! ఆళ్ళ దేవుడి దగ్గరికి ఎందుకు పోయినావు? వాళ్ళ మొ
ఇప్పుడు దేవా ఎందుకు ఇట్లా మా మమ్మీ నన్ను కొడుతుంది అనేసి ఏడవకుండానే, అంటే ఏడుపుని తట్టుకుంటూ అడుగుతుంది దేవుణ్ణి.
అనుకుంది. హ్మ్. హ్మ్. దేవుణ్ణే అడుగుతుంది ఆమె.
అవును, రెండోసారి వెళ్ళే రెండోసారి ట్రై చేసేసి వెళ్ళింది.
మా మమ్మీ ఎందుకు కొడుతుంది? హ్మ్.
చాలా లేట్ నైట్, చాలా ఆకలేస్తుండే,
హ్మ్. ఇది అక్కడ వాక్యం విని వస్తుంది. దేవుని వాక్యం.
వాక్యం వినేసి వస్తుంది, చాలా ఆకలేసింది.
ఆ! మీటింగ్‌కెళ్ళి. హ్మ్. హ్మ్.
అంటే డేట్ డేట్ ట్రీ, ఆ ఖర్జూర చెట్టు.
డేట్స్ చెట్టు. ఖర్జూర చెట్టు. హ్మ్.
అప్పుడు ఆడ ఇంకా దేవుడా నేను ఆకలేస్తుంది, బాగా ఆకలేస్తుంది. ఒక చెట్టు నుంచి పడ్డది ఫ్రెష్ ఫ్రెష్.
ఆమె దగ్గర పడింది. ఫ్రెష్ పండు పడింది.
దేవుడు నా మాటలు నిజంగానే వింటుండు, నా ప్రార్థన నిజంగానే వింటుండు ఈ లివింగ్ గాడ్ అనేసి.
వింటుండు అనుకున్నది. హ్మ్. అని ఇంటికెళ్ళిపోయింది.
అవును, అప్పుడు స్టార్ అనుకుంది.
హ్మ్. ఆ!
దాని తర్వాత మళ్ళీ మూడోసారి వెళ్ళింది.
ఆ! ఆ!
ఈసారి వెళ్ళినాక మళ్ళీ అదే ప్రేయర్ మీటింగ్ లో ఉంది సేమ్.
ఆ!
ఆ చెప్పేటప్పుడు జీసస్ the living God అనేసి అన్నాడు.
హ్మ్.
అప్పుడు ఈమె విన్నది,
హ్మ్.
స్టార్ విన్నాక ఇతని పేరు జీసస్ ఓ అనేసి పేరు తెలుసుకుంది.
హ్మ్. హ్మ్. అప్పుడు తెలిసింది ఆమెకు.
అప్పుడు తెలిసింది జీసస్ ఈ దేవుడు జీసస్ అనేసి ఏమైంది దేవుడు అనేసి అర్థమైంది.
ఈయన జీసస్, ఈ దేవుడు జీసస్ అని అర్థమైంది ఆమెకు. హ్మ్. హ్మ్. హ్మ్.
అప్పుడు వెళ్తా ఉండే.
హ్మ్.
ఇంటికి వెళ్ళాక వాళ్ళ డాడీ ఉండే.
హ్మ్.
వాళ్ళ డాడీ ఏమో ఫుల్ కొట్టిండు, ఎందుకు ఆడికి వెళ్తున్నావు లో క్యాస్ట్ వాళ్ళు వాళ్ళంతా.
హ్మ్. కానీ వాళ్ళ డా
మూడు రోజులు ఇంకా గదిలో పెట్టేసి పోయే.
గదిలో పెట్టేసి బయటికి రానీయకుండా చేశారు. హ్మ్.
దాని తర్వాత మళ్ళీ నాలుగోసారి వెళ్దాం అనుకునే ట్రై చేసింది.
హ్మ్.